హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మొలకలకని ఒక గ్లాసు వేరుశనగపప్పు, ఒక గ్లాసు శనగలు, ఒక గ్లాసు అలసందలు, ఒక గ్లాసు పెసలు నానబెట్టుకున్నాను. ఈ శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని 24 అవర్స్ నానాలండి. ఇవి మధ్య మధ్యలో కడుగుతూ ఉండండి, లేకపోతే వాసన వస్తాయి. ఇవి కడిగేసుకున్నాము. ఒకసారి 2 సార్లు కడుక్కున్నానండి. కడుక్కొని నీళ్లు కొంచెం ఎక్కువగా పెట్టుకొని 24 అవర్స్ మళ్ళీ రేపు పొద్దున, ఇప్పుడు నైట్ నాకు 9 అవుతుంది, ఈ మళ్ళీ రేపొద్దున మళ్ళీ కడుక్కొని రేపు మధ్యాహ్నం కడుక్కోవాలి. చూపిస్తాను. ఇవి పెసలు, శనగలు, అలసందలు, వేరుశనగపప్పు రాత్రి 7:30 నానబెట్టానండి. ఇప్పుడు ఉదయం 10 అవుతుంది, సరిపోతాయి. వీటిని కింద ఒక గుడ్డ వేసుకొని బాగా కడగాలని 2-3 సార్లు ఎర్లీ మార్నింగ్ కడిగాను, మళ్ళీ కాసేపు ఉండి కడిగాను, లేకపోతే ఒక రకమైన వాసన వస్తుంది, బాగోదు. నీళ్లు పోయేంతవరకు ఇట్లా వేసుకొని ఇది చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. మొలకలు ఇట్లా మొలకలు వచ్చినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. చక్కగా రోజుకు ఒక గుప్పెడు నానబెట్టుకుంటే వచ్చేస్తాయి, పెద్ద శ్రమే ఉండదు దీనికి. అంటే మనకు టైం ప్రాసెస్ కనపడుతుంది కానీ మనం శ్రమ పడేది ఏమి ఉండదు. ఇట్లా ఇట్లా అనుకోండి, ఇట్లా అనుకుంటే ఎప్పుడన్నా రాళ్ళు ఉంటాయి పెసల్లో. చూడండి శబ్దం వస్తుంది చూడండి, ఎక్కడో ఒక రాయి ఉంది. అందుకని కొంచెం నీళ్లు పారబోసి కడుక్కోవడం మట్టికి శుభ్రంగా కడుక్కోండి. కడుక్కోకపోతే ఇట్లా ఇట్లా అంటే మనకి ఏదన్నా, ఇదిగోండి రాయి చూసారా, ఇదిగోండి అలా వెనక అమ్మాళ్ళు ఎలా అలానే అనేవాళ్ళు. దాన్ని గాలించటం అంటారు దాన్ని. చూడండి ఇక్కడ 2 రాళ్ళు ఉన్నాయి. ఎంత సూపర్ మార్కెట్లో మనం సరుకులు తెచ్చినా ఖాయంగా చూడండి ఎంత రాయిందో. ఇది పంటి కింద గనక పడితే ఇది రాయేనండి.
మామూలుగా ఉండదు. అది కూడా షింకులో వేస్తే శబ్దం వచ్చింది. ఇలా ఇలా అనుకోండి అమ్మ, ఇట్లా అనుకుంటే ఏదైనా ఉంటే అడుక్కు వెళ్ళిపోతాయి. ఇవి కొంచెం తేలిగ్గా ఉంటాయి కాబట్టి కొంచెం పైకి వస్తాయి. ఇట్లా వేసేసి దీన్ని ఇట్లా మూత పెట్టి, ఇట్లా మూత పెట్టేసేసి నీళ్ళు ఇంకుతాయి అని చెప్పి నేను ఇది పెట్టాను. ఇట్లా పెట్టి ప్లేట్లో పడితే ఇది ఆగమైతే ఇట్లా పెట్టాను. ఇట్లా మూత పెట్టేసేద్దాం. ఇది రేపు చూద్దాం, రేపు ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఇగోనండి, నేను నిన్న నానబెట్టిన పెసలు, వేరుశనగపప్పు, బొంబాయి శనగలు, అలసందలు నానబెట్టాను కదా 24 అవర్స్. 24 అవర్స్ కాదండి, 18 అవర్స్ నానబెట్టి తర్వాత ఇట్లా మూట కట్టాను. చూడండి ఎలా వచ్చినాయో. ఒక్క నిమిషం. ఇదిగోండి, దీంట్లో నుంచి దీంట్లో పోసాను. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. వీటితోటి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. క్యారెట్, కీరా దోసకాయ, టమోటో ఇవన్నీ కలిపి ఒక లెమన్ పిండి చక్కగా బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినొచ్చు. ఇది ఫ్రై పచ్చి కొబ్బరి వేసేసి ఏ కూరలా కూడా చేసుకోవచ్చు. ఏదో ఒకటి చేస్తానండి. ప్రస్తుతానికి ఇవి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇవండి అలసందలు. ఇగోండి ఈ అలసందలు. ఇది శనగపప్పు, శనగలు. ఇవి శనగలు, బొంబాయి శనగలు. చూడండి మొలక ఎంత బాగా వచ్చిందో. ఇవి పెసలు. ఇది వేరుశనగపప్పు. చూడండి, ఇవన్నీ చాలా మంచిది. అయితే మనం మొలకలు చేసుకునేటప్పుడు నానబెట్టినాక తర్వాత బాగా కడుక్కోవాలి. కడుక్కుంటే కనుక మంచిగా ఉంటుంది, ఒక రకమైన వాసన వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. వీటితో నేను కొంచెం స్నాక్స్గా తింటాను, కొంచెం ఫ్రై చేస్తాను, కొంచెం సూప్లో వేస్తాను, అలా చేస్తాను వీటిని. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ.
మొలకలు రెండు భాగాలు చేసుకున్నానండి. ఈ రేపు నేను సూప్లో కానీ ఫ్రై కానీ చేస్తాను. ఇప్పుడైనా నేను బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకుంటున్నాను. అయినా మొలకలు వచ్చినా కూడా ఒకసారి కడగండి అండి. ఇది కడిగినాక నేను దీంట్లో ఏం వేసుకుంటానంటే టమోటాలు, నిమ్మకాయ, కీరాదోసకాయ, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయ. చేసే విధానం చూపిస్తాను. ముందు టమోటాలు కోస్తున్నానండి. ఈ టమోటాలని వీటిల్లో ఉన్నాయి మొత్తం తీసేసేయాలి. ఇవి ఉంటే బాగోదు. ఈ గింజలు మొత్తం, గింజల పార్ట్ మొత్తం తీసేయాలి. కొంచెం గట్టిగా ఉన్న టమోటాలు తీసుకోండి, మెత్తగా ఉన్న అయితే టేస్ట్ బాగోదు. ఇలా ఇప్పుడు వీటిని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. వీడియోలు బాగా లెంత్ అవుతున్నాయండి. నేను కొంచెం అన్నీ చూపిద్దామన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. అవి కొంచెం ఎక్కువే అవుతున్నాయి. నా షార్ట్ వీడియోస్ కూడా ఉంటున్నాయండి. ఈ మధ్య కొంచెం పాటలు రాసుకొని అవి పెడుతున్నాను. నెక్స్ట్ పచ్చిమిరపకాయలండి సన్నగా కట్ చేద్దాం. కారం తినగలిగిన వాళ్ళే పచ్చిమిరపకాయ వేసుకోండి, కారం తినలేని వాళ్ళు పచ్చిమిరపకాయ వేసుకోవద్దు. మళ్ళీ మిరియాల పౌడర్ కూడా వేసుకుంటాము. కొంచెం 2 పచ్చిమిరపకాయలు వేస్తే బాగుంటాయని. బాగా సన్నగా కొత్తిమీర కూడా కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీర కూడా. పెట్టు క్యారెట్ తురుముకుందాము. క్యారెట్ ముక్కలు ముక్కలుగా అయితే పెద్దాలం వేయకుండా నలగవు కదా. తర్వాత కీరా దోసకాయ కోస్తున్నాను. కీరా దోసకాయ మొత్తం వేసుకున్నా పర్లేదండి, మీరు తినే వాళ్ళని బట్టి. ఇదిగోనండి కీరా దోసకాయ, టమాటో, క్యారెట్, కొత్తిమీర కట్ చేసుకున్నాను. కొబ్బరి వేయలేదు అరగదని. ఈ మొలకలు కూడా దీంట్లో వేసుకున్నాము. మొలకలు కొంచెం మితంగా తింటే మంచిదేనండి. ఎక్కువ తింటే మటుకి ఆరోగ్యానికి మంచిది కాదు, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఇట్లా వెజిటబుల్స్ తోటి వేసుకొని తినచ్చు. సాల్ట్ వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ కూడా కోసానండి, అది అడుగున కనపడలేదు. పచ్చిమిరపకాయ కొంచెం సాల్ట్, ఎక్కువ వద్దు సాల్ట్. మిరియాల పొడి, నిన్న శ్రీరామనవమి కదండి, మిరియాల పొడి ఆల్రెడీ ఉంది ఇంట్లో. నిమ్మకాయ, టుడే నా బ్రేక్ఫాస్ట్ ఇదండి. రోజు తిన్ను, ఎప్పుడన్నా ఒకసారి. రోజు నేను ఇడ్లీ దోశ అవి కూడా తింటాను, ఇది ఎప్పుడన్నా ఒకసారి. ఏది అతిగా చేయకూడదండి. మనం పుట్టిన నుంచి వచ్చిన అలవాటునైతే మానుకోకూడదు ఫుడ్ విషయంలో. మన బాడీ దానికి అలవాటు పడిపోయి ఉంటుంది. ఇంకండి ఇప్పుడు ఇట్లా కలపాలంటే స్పూన్ల కన్నా ఫోర్క్లే బాగుంటాయండి.
మీకు కనుక టుడే నా బ్రేక్ఫాస్ట్ మొలకలతోటి, స్ప్రౌట్స్ తోటి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ. నేను మీ ముందే ఒక స్పూను, నేను కడపనులే, స్పూన్తో తింటాను. ఎలా ఉందో చెప్తాను. టమోటాలు మటుకు గింజలు తీసేయండి, గింజలు ఉంటే దాని టేస్ట్ రాదు. బాగుందండి.